మీద నమ్మకంతో మా ప్రజ మా గ్రామ ప్రజలందరూ మా అమ్మను సర్పంచ్గా నిలబెట్టినందుకు, సర్పంచ్ TRS పార్టీ నుండి సర్పంచ్ అభ్యర్థిగా అభ్యర్థిత్వానికి ఎన్నుకున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఎలక్షన్ వరకు కూడా ఇలాగే ప్రచారంలో నా వెన్నంటూ ఉండి నన్ను ముందుకు నడిపించి మా అమ్మను ఏదైతే నా మీద నమ్మకంతో మా అమ్మను సర్పంచ్గా చేస్తే మా గ్రామాన్ని మన్ చాలా డెవలప్మెంట్ చేద్దాం అనుకుంటున్నాం.
ప్రచారం ఎట్లా కొనసాగుతుంది? ప్రజల నుంచి మీకు ఎట్లా స్పందన వస్తుంది?
ప్రచారం రేపటి నుండి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. ఇప్పటివరకు అయితే ఓవరాల్గా బాగానే ఉంది. ఒక మేనిఫెస్టో సొంతంగా తయారు చేసుకున్నాం. మా ప్రజలకు అవసరం, మా గ్రామానికి ఏమేమి ప్రజెంట్ అవసరాలు ఉన్నాయో అవన్నీ మేము ఒక ప్రోటోకాల్ ప్రకారం మేనిఫెస్టో తయారు చేసుకుని అమలు చేస్తాం.
చెప్పేసి అక్కడ నుంచి స్టార్ట్.
నేను పదవ తరగతి చదువుతున్న సమయంలోనే తెలంగాణ రాష్ట్ర సమితి స్థాపించినాక మాకు స్టూడెంట్ యూనియన్ తరపున మా మీద ఒక అతను ఉండే, అతన్ని ఆకర్షించి కేసీఆర్ మాటలను అప్పుడు రేడియో ద్వారా న్యూస్ ద్వారా విని కేసీఆర్ మాటలకు స్పీచ్కు నేను ఆకర్షితున్నై టీఆర్ఎస్ జెండాను అప్పుడే నా టెన్త్ క్లాస్లోనే పట్టుకున్నాను. తర్వాత ఇంటర్మీడియట్ డిగ్రీలో తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొని మా గ్రామంలో మేము చాలా బంధులు, రాస్తారోకాలు, అలాగే మండల్ లెవెల్లో కూడా చా అన్నింటిలో నేను ఉత్సాహంగా పాల్గొన్నాను. అదేవిధంగా పోయినసారి ఎలక్షన్లో కూడా చాలా హార్డ్ వర్క్ చేశాము. ఎమ్మెల్యేను అంతకు ముందు గెలిపించుకున్నాము, మళ్ళీ మొన్న రీసెంట్ కూడా గెలిపించుకున్నాము. నా మీద నమ్మకంతో గౌరవనీయులు పెద్దలు మానుకోట యంగ్ అండ్ డైనమిక్ లీడర్ మా బానోత్ శంకరన్న నమ్మకంతో మా అమ్మకు సర్పంచ్, నా మీద నమ్మకంతో మా అమ్మ మా అమ్మకు సర్పంచ్ టికెట్ ఇచ్చాడు. అతనికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీ మాటను నిలబెట్టి మా ఊరును సస్యశ్యామలం చేసుకుంటున్నానని నేను ఈ టీవీ ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను సార్. ఇప్పటి వరకు కూడా మాకు ఐదు వార్డులు ఏకగ్రీవమైనాయి. అందులో మాకు నాలుగు వార్డులు టీఆర్ఎస్కు ఏకగ్రీవంగా వచ్చినాయి. ఇంకా మూడు వార్డులకు ఒక సర్పంచ్కి ఎలక్షన్ ఉన్నది. కాబట్టి మాకు సహకరించిన ఇప్పటివరకు నాలుగు వార్డులకు సహకరించిన అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే మేము ఈ రోజు నుండి ఏ విధంగా ముందుకెళ్ళాలనేది ఈరోజు సాయంత్రం మా పార్టీ నాయకులతోని కార్యాచరణ తీసుకొని రేపటి నుండి మొదలవుతుంది మా యొక్క ప్రచారం. మాకు కత్తెర గుర్తు వచ్చింది కాబట్టి ఈ కత్తెర గుర్తును ప్రజల దగ్గరికి, ఓటర్ ప్రతి ఓటర్ దగ్గరికి తీసుకెళ్ళి ఏ విధంగా మేము ఊరు గ్రామ అభివృద్ధికి ఏ విధంగా మేము చేయాలో, మేము చేయబోయే పనులను కూడా నేను ఒక మేనిఫెస్టో లెక్క చేసుకున్నా.
ఆ మేనిఫెస్టోలో అయితే పెట్టినామో కంపల్సరీ ఈ ఐదు సంవత్సరాలలో మేము చేసి చూపెడతాం. మాకు ఆ ధైర్యం ఎందుకు అంటే పైన మా పెద్దలు గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఉన్నారనే ధైర్యం, అలాగే మా మానుకోట ముద్దు బిడ్డ, మానుకోట జిల్లా సాధకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మనసున్న మహారాజు మా బానోత్ శంకరన్న యొక్క గుండె ధైర్యంతోనే మేము ఇది సగర్వంగా చెప్తున్నాం. కంపల్సరీ ఐదు సంవత్సరాలలో మా గ్రామాన్ని సస్యశ్యామలం చేసి అతనికి గిఫ్ట్గా ఇస్తాము. అదే మా యొక్క కర్తవ్యం, లక్ష్యం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా గ్రామానికి ఫస్ట్ త్రాగునీరు అవసరం. మాది ఫ్లోరైడ్ ఫ్లోరైడ్ గ్రామ ఫ్లోరైడ్ ఉంది మా దగ్గర. మా గ్రామం మొత్తంలో ఫ్లోరైడ్ ఉంది బాగా సమస్య. కాబట్టి మేము పోయిన సంవత్సరమే ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకెళ్తే మాకు మినరల్ వాటర్ ప్లాంట్ శాంక్షన్ చేసిండు. అది అది అయిపోగానే ఎలక్షన్ కోడ్ పడింది. అప్పుడు సార్వత్రిక ఎన్నికలు వచ్చినాయి, కేసీఆర్ రాజీనామా చేసినాక. అయితే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అయిపోగానే first mineral water plant start చేస్తాం. అది అది అయిపోగానే మళ్ళీ మాకు మొన్ననే ఓటీ కె కెనాల్కి మా ఊరి చెరువుకు వాటర్ ప్రాబ్లం ఉండే అన్నట్టు, అదొకటి మొన్న ఓటీ వచ్చింది.
ఓకే.
దానికి మామూలుగా కాలువ తీసినాము. ఇప్పుడు దానికి ఒక పైప్ లైన్ వేయాలి. First of all pipe line వేస్తాము. ఇంకోటి మాకు ఇక్కడ పోస్ట్ ఆఫీస్ లేదు అసలే. పోస్ట్ ఆఫీస్ లేక మా పక్క గ్రామం కోమటిపల్లి గ్రామం ఉన్నది. దానికి మా విలేజ్ నుంచి వెళ్ళి అందరూ వితంతువులు, వృద్ధులు వెళ్తారు కాబట్టి చాలా ఇబ్బంది పడుకుంటా ఒక మూడు కిలోమీటర్లు వెళ్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు పోస్ట్ ఆఫీస్ చాలా అవసరం కాబట్టి పోస్ట్ ఆఫీస్ కోసం ప్రయత్నాలు చేస్తాం. తర్వాత మాకు ఒక ఒక రెండు సీసీ రోడ్లు అత్యవసరంగా కావాలి. ఈ అవి తొందరగా చేస్తాం. సమస్యలు ఉన్నాయి
ఓకే. ఇప్పుడు
ప్రజెంట్ మా దగ్గర చాలా ఎమ్మెల్యేతో మనకు మంచి సాన్నిహిత్యం ఉన్నది. వీలైనంత వరకు ఆయనతోని శాయశక్తుల ప్రయత్నించి వీలైనన్ని ఎక్కువ ఇండ్లు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మా విలేజ్కి తీసుకొచ్చి ఇల్లు లేని వారి నిరుపేదలందరికీ ప్రతి ఇంటికి, అంటే ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ ఇండ్లు దగ్గరుండి అందేలా చూస్తాం ప్రభుత్వ పథకాలు.
మీ పార్టీ నాయకుల మధ్య ఎట్లాంటి సమన్వయం ఉంది? మీ గెలుపుపై మీరు ఎట్లా ధీమా వ్యక్తం చేస్తారు?
మా పార్టీ నాయకులు మా మీద నమ్మకంతో నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మా పార్టీ టికెట్ కూడా మేము కూడా ఈ రోజు వరకు మాకు శాయశక్తుల నాకంటే ఎక్కువ వాళ్ళే ప్రచారం చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ నా మీద మంచి నమ్మకంతో మా గ్రామ ప్రజలు, మా నాయకులు అందరూ చాలా ప్రేమ చూపిస్తున్నారు. మనం నమ్మకంతో గ్రామాన్ని డెవలప్ చేసుకుందామని నా వెన్నంటూ ఉంచి నన్ను చాలా ప్రోత్సహిస్తున్నారు.
వార్డు నెంబర్ చెప్పచ్చా?
మహమూద్పట్నం గ్రామ ప్రజలకు మరియు అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు, నా మిత్రులకు, శ్రేయోభిలాషులకు, నన్ను వెన్నంటి ప్రోత్సహించిన నా పార్టీ నాయకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నన్ను నా మీద నమ్మకంతో మా అమ్మకు సర్పంచ్గా నిలబెట్టినందుకు మీ మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆపు. ఇది ఫస్ట్.
మా మహమూద్పట్నం గ్రామ ప్రజలు, యువకులు, మేధావులు, విద్యావంతులు, నాయకులు, అక్కలు అందరూ కలిసి మన గ్రామానికి పట్టిన చీడను కత్తిరించుటకు మీ అమూల్యమైన ఓటును కత్తెర గుర్తుకు వేయగలరని మా మా యొక్క మనవి.